నిన్నే మనము ఒక నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడుకుంటూ ఒకళ్ళొకళ్ళు హర్ట్ చేసుకోకూడదు, ఎవరెవరిని ఇబ్బంది పెట్టేటట్టుగా ఉండకూడదు, బాధ కలిగిస్తాయి. ఎవరైనా తప్పు చేస్తే మాట్లాడాలి తప్ప తప్పు చేయని వాళ్ళని కూడా మాట్లాడకూడదు అని చెప్పి మన ఛానల్లో మాట్లాడుకున్నాం. మన ఛానల్లో ఇప్పటిదాకా ప్రతి ఒక్కళ్ళు, ఆఖరికి జయలక్ష్మి మేడంతో సహా ప్రతి ఒక్కళ్ళు డిసిప్లిన్ గల మనుషులు ఉంటేనే మన ఛానల్లో ఉన్నారు. ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే పనులే చేస్తారు, ఎదుటివాడికి ఉపయోగపడే సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు. ఆఖరికి ఆ ఛానల్ నడుపుతున్న నాలాంటి వాళ్ళకు కూడా సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. తెలిసిందా? నాకు కూడా సూచనలు ఇస్తూ ఉంటారు, అమ్మ ఆవేశపడకు, రేపొద్దున అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడమ్మా, లేకపోతే ఇలా చేద్దాం మేడం, మనం ఇలా ముందుకెళ్దాం మేడం అని సలహాలు ఇస్తూ ఆ సలహాలు తీసుకుంటూ నేను ముందుకెళ్తున్నాను. ఇందాక రాణి మేడం ఎవరో మన ఫాలోవరు ఒక కామెంట్ పెట్టారు. నేను శివజ్యోతి తిరుపతి దాని గురించి పెడితే, మేడం ఒక జంట ఉంది, ఆ జంట పెళ్లి చేసుకోలేదు, ఇలా అక్రమ, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నా, అక్రమంగా ఉంటూ కూడా 10 మందికి ఆదర్శంగా ఉంటూ తిరుపతి దేవస్థానాలు కానీ ఏ గుళ్ళకి వెళ్ళినప్పుడు శాల్వాలు కప్పి అవి కప్పి అయ్యప్ప టెంపుల్స్కి వెళ్ళినా అయ్యప్ప గుళ్ళకి వెళ్ళినా వాళ్ళకి శాల్వాలు కప్పి అలాంటి జంటని ఎంకరేజ్ చేస్తుందంటే కోర్టును జడ్జిలే తీర్పులు ఇస్తున్నప్పుడు ఇంకా వీళ్ళు సామాన్యమైన మనుషులు ఏం చేస్తారు? ఎప్పుడైతే కోర్టులు ఇలాంటి వాటికన్నిటికీ పర్వాలేదు ఇబ్బంది లేదు అని చెప్తున్నప్పుడు ఇవేంటి? ఈవిడ పెట్టిన దానికి, రాణి మేడం పెట్టిన దానికి ఆ జయలక్ష్మి మేడం పెడుతున్నారు ఆపు సోది అని చెప్పి స్టార్ట్ చేసి మాట్లాడుతున్నారు. ఏంటి ఆపేసి సోది ఏంటి? ఏం సోది అంటే మీరు ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారు? కట్టుకున్న భార్యని ఇద్దరు ఆడపిల్లలుండి రాత్రిపూట మెడబెట్టి బయటికి గెంటేసి ఆ తెచ్చి పెట్టుకున్న ఆవిడ చేత నువ్వు బూతులు తిట్టించి ఆ భార్యని ఆరోగ్యం బాగోలేని స్థితిలో భర్త ఆవిడని మెడబెట్టి బయటికి గెంటేసి సమాజం అంతా చూస్తున్నప్పుడు మెడబెట్టి బయటికి గెంటిచ్చేస్తే అది మీకు గొప్పవాళ్ళ కింద కనబడ్డారా? ఎలా కనబడ్డారు మీకు? ఒక భార్యని ఒక భర్త అలా చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో ప్రతి ఆడవాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ భర్త పక్కింటి ఆవిడని చూసినా, ఎదురింటి ఆవిడని చూసినా, బయట వాళ్ళని చూసినా, లేకపోతే కొంచెం ఎవరినైనా పొగిడినా తట్టుకోలేని భార్యలు వేరే అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి భార్యని తోసేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో ఆవిడ ఆడావిడిగా తెలుసుకున్నారు కాబట్టి రాణి మేడం కామెంట్లో చెప్పారు. మీరు ఉంటే సైలెంట్గా ఉండాలి, లేదంటే మెదలకుండా పక్కకి వెళ్ళిపోవాలి. ఆపు సోది ఏంటి సోది ఏంటి? అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనుకుంటే మీరు సపరేట్ ఛానల్ పెట్టి మీ ఛానల్లో బలానా వాళ్ళని నేను ఎంకరేజ్ చేస్తాను, భార్యను వదిలేసిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను, భార్యని తెచ్చిపెట్టుకున్న వాడు తంతుంటే నేను ఎంకరేజ్ చేస్తానని స్టార్ట్ చేయండి. వీడియోలో బ్రహ్మాండంగా వ్యూస్ వస్తాయి. అసలు మీరు ఎక్కడికో శివజ్యోతికి మించి వెళ్ళిపోతారు ఎక్కడికో.
అర్థమైందండి? తప్పు. ఎవరిని ఎవరు కించపరిచేటట్టు మాట్లాడుకోకూడదు, మాట్లాడకూడదు కూడా. రాణి మేడం చెప్పింది కరెక్ట్. భార్యని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కష్టమైనా నష్టమైనా ఏదైనా కానీ 60 ఏళ్ల వయసులో నువ్వు భరించలేక, లేకపోతే సైలెంట్గా నాలుగు గోడల మధ్యలో విడిపోయి మెదలకుండా కూర్చోవాలి. కానీ నీ భార్యని మెడపెట్టి బయట దాన్ని తెచ్చుకుని నీ భార్యని మెడపెట్టి గెంటేస్తే అది సమాజం అంతా చూస్తూ ఇంకోళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళయి, అలా వద్దని చెప్పిన వాళ్ళని నువ్వు నోరుమూయి సోది అన్నావు అంటే ఏమనాలి మేడం మిమ్మల్ని? పాపం రాణి మేడకి తెలియదు మేడం, ఆవిడ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, క్షమించండి, మాకు తెలీదు. ఇలాంటి నీతి మార్గాల్లో మేము వెళ్తున్నాం, మా ఛానల్ వెళ్తుంది. దయచేసి మా ఛానల్లో మీలాంటి అలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు మా ఛానల్లో ఉండొద్దు. దయచేసి చక్కగా బయటకు వెళ్ళిపోండి. మీరు ఒక సపరేట్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని చక్కగా హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఇలాంటి వాళ్ళు వద్దు మేడం మాకు. ఎందుకంటే మన ఛానల్లో అంతా సపరేట్గా ఎవరికి అన్యాయం జరగకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం వెళ్తున్నాం. అలాంటి చోటకి మీరు వచ్చి నోర్మి లేకపోతే సోది ఇలాంటి మాటలు అసలు ఎవడు మాట్లాడటానికి వీల్లేదు. డిలీట్ చేయడం ఆ కామెంట్ నాకు ఒక నిమిషం, కానీ చేయను నేను, తెలిసిందా? ఓకేనా? బాయ్ అండి జయలక్ష్మి గారు. ఇంకో మంచి ఛానల్ పెట్టుకుని మీరు ఇలాంటి వాళ్ళందరినీ ఉపయోగపడే విధంగా వీడియోలు చేయండి, ఓకే? రాణి మేడం తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను. మా ఛానల్లో అన్నీ ఇలాంటివే ఉంటాయి. భార్యల్ని ఇబ్బంది పెట్టి భర్తలు ఇలా చేసిన వాళ్ళని తప్పు అని చెప్పేవే ఉంటాయి. సమాజంలో తప్పు చేసిన వాళ్ళని తప్పు అని చెప్పే ధైర్యం ఉంటుంది మా ఛానల్లో, ఓకే?